ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని మహాకృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. చక్కని అందమైన మాటలు మనము బైబిల్ ద్వారా ధ్యానిద్దాం. కృప, ఆ దేవుని కృప మనం ఎలా పొందుకోవాలి? ఈ కృప ద్వారా అనేకమైన రకములుగా పరిశుద్ధాత్మ దేవుడు మాటల ద్వారా మన రాయబడి ఉంచాడండి. ఎందుకంటే కృప ద్వారా బైబిల్ ఎన్నిసార్లు రాయబడినా తెలుసండి? 333 సార్లు రాయబడి ఉన్నదండి ఈ కృప ద్వారాను. అంటే కృప ప్రతి ఒక్కరు పొందుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్కరు పాపం చేసిన వారే, అవును కదండి. ఈ కృప ద్వారా అందరూ రక్షించబడి ఆయన రక్తంలో కడగబడి ఆయన యందు మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు కనుక ఆయన రక్తంలో ద్వారానే మన పాపములన్నింటిలో క్షమించబడి ఆయన సన్నిధిలోను ఆయన రక్తం ద్వారా ఏమండి ఆయన ఇచ్చిన ద్రాక్షారసం ద్వారా మనం రక్షించబడాలి. ఎందుకంటే ఆయన ప్రతి క్షణం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది మనలో ఉన్న కృప. ప్రతి క్షణం మనం ఆయన మహిమపరచాలి. ఎందుకంటే చూడండి, కీర్తన గ్రంథంలో చక్కని అందమైన మాట రాయబడి ఉన్నది. 119 కీర్తన 149 వచనం, నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము, యెహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. ప్రైజ్ the lord. చూసారండి, పరిశుద్ధాత్మ దేవుడు ఏ రకంగా రాయబడి ఉంచాడు అనమాట. 119 కీర్తనలోనే 149 వచనం చూసారా, ఎంత గొప్ప అద్భుతమైన మాట. నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము, యెహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. చూసారండి, ఆయన దేవాతి దేవుడు ఆయన కృప నిరంతరం మనకు ఉంచుతూనే ఉంటున్నాడు, మనల్ని కాచి కాపాడుతూ ఉంటున్నాడు అండి. కానీ మనము కొన్నిట్లో తప్పుదోవలో పడిపోతున్నాం. ఎందుకంటే సాతాను వల్ల మనం పడిపోయి, సాతాను తలంపులో మనం పడిపోయి, సాతాను ఆలోచనలు మనం పడిపోయి, ఆయన కృపను మనం పొందుకోలేక, ఆయన ప్రేమను మనం పొందుకోలేక పరిశుద్ధాత్మ దేవుని మనం విడిచిపెట్టేస్తున్నామండి. అవును కదా? ప్రతి ఒక్కరు జరిగేది, ప్రతి ఒక్క ఊర్లో కానీ, ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి ఒక్క దేశంలో కానీ జరిగేది ఎక్కువ ఇదేనండి, ఇదేనండి నిత్యం. ఎందుకంటే దేవుడు ఇచ్చిన కార్యములు మనం మర్చిపోతున్నాము, దేవుడు చేసిన కార్యాలు మనం మర్చిపోతున్నాము. ఆయన కృపను పొందుకోలేక ఏమంటే ఆయన సన్నిధిలో మనము ఆయన దీవెనలు పొందుకోలేక సాతాను ఆలోచనలోనే ఎక్కువగా పడిపోయి అపవాదుడు ఇచ్చిన మంత్ర తంత్రానికి మనం అన్నింటికి లోబడిపోయి ఏమంటే మన శరీరాన్ని సాతాను చేతిలో అప్పగింతున్నాం. అవును కదండి? అని పరిశుద్ధాత్మ దేవుడు నిత్యమైన కృప మనకి ఇస్తుంటే మనం ఆ కృపను పొందుకోలేక ఏమంటే అపవాదుడి చేతులు మనము చిక్కుపోయి అంటే అని ఇచ్చిన తలంపాలన్నింటికి మనం లోబడిపోతున్నాం. అందుకే దేవాతి దేవుడు ఏమన్నాడంటే, నేను ఉచితమైన కృప నీకు ఇస్తున్నాను, ఉచితమైన ప్రేమ నీకు అప్పగిస్తున్నాను, ఉచితమైన నీ జీవితాన్ని నీకు ఇస్తున్నాను, నీకు నిత్యం ఈ భూమి మీద ఫలించేలాగా అన్నిటిని నీకు సమకూరుతున్నాను, ఎందుకు నువ్వు నా యొద్దకు రావని పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడండి. అక్కడ సాతానికి పరిశుద్ధాత్మ దేవుడికి చూసారండి, సాతాను ప్రేమ అలాంటి ప్రేమ, పరిశుద్ధాత్మ ప్రేమ అలాంటి ప్రేమ చూసారా? పరిశుద్ధాత్మ ప్రేమ నిత్యం నిరంతరం యుగయుగములకు ఉండే ప్రేమ. సాతాను ప్రేమ ఏమండి, మనము భూమి మీద ఆయుష్యం ఉన్నంత వరకునే, మన ప్రాణము పోయేంత వరకునే ప్రేమ, సాతాను ప్రేమ. అవును కదండి? సాతాను ప్రేమ అంతవరకునే. ఆ తర్వాత ఆ నరకంలోనే ఉంటుంది మనకి. ఎక్కడ ఆ భయంకరమైన అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి అగ్ని గుండంలో ఉంటుంది మనకి నరకం. ఏమన్నా పరిశుద్ధాత్మ ప్రేమ చూసారా? ఆయన రాజ్యంలో, ఆయన సన్నిధిలో నిరంతరం ఆయనతో మనం యుగయుగములు ఉంటామంటున్న ప్రేమ ద్వారా. ఎంత గొప్ప మన అద్భుతమైన మాట అండి ఇది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, 136 కీర్తనలోను మొదటి వచనంలో ఉంటే చూడండి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరము ఉండును. చూచారండి ఎలా ఉండండి, ఎలా ఉందండి? నిరంతరము ఆయన కృప, ఆయనకి ప్రతిష్ఠ, ఆయన చేసిన కార్యములు మనం కృతజ్ఞతగా స్తుతులు చెల్లించాలంటండి. ఎందుకంటే ఆయన చేసిన మేలులు మనం మర్చిపోకూడదు, ఆయన చేసిన పని అంతట్లో కూడా మనం మర్చిపోకూడదు, ఆయన చేసిన గొప్ప కార్యములు మనము మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రతి క్షణం చేసిన కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడండి. ఏమన్నా ఆయన కృప చూసారా ఎలా ఉందంటే నిరంతరం యుగ యుగములకు తరతరములకు అంటే పిల్లల పిల్లల తరంతరం కూడా ఉంచేలా చేస్తానంటున్నాడండి దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి ఎంత చక్కని మాటను. సామెతల గ్రంథం చూడండి, చక్కని అందమైన మాట ఉంటుంది. 21వ అధ్యాయం 21వ వచనం, నీతిని కృపను అనుసరించేవాడు జీవమును నీతిని ఘనతను పొందును. Praise the Lord. చూసారండి ఎంత చక్కని మాట ఉందను. ఏమండి, నీతిని కృపను అనుసరించేవాడు జీవమును నీతిని ఘనతను పొందినంటండి. చూసారండి, మనం ఎప్పుడైతే ఆయన నీతిని కృపను అనుసరించి ఉన్నామో, ఆయన ప్రేమను అనుసరించి ఉన్నామో, ఆయన మహిమను అనుసరించి ఉన్నామో, పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ, మన పిల్లల చుట్టూ, మన బంధువుల చుట్టూ, మన స్నేహితుల చుట్టే కంచి వేసిండి. అపవాదుడి చేతులు పడకుండా, అపవాదుడి తలంపులు పడకుండా, అపవాదుడు వేసిన ఆలోచనలన్నింటినీ తప్పిస్తాను అంటున్నాడండి. అదే మన నీతిని, మన చేసిన పని అంతలో కూడా మన ఆయన సన్నిధిలో ఎప్పుడైతే నీతిగా నిజాయితీగా ఉన్నామో, ఆయన సన్నిధిలో క్రమం క్రమంగా వర్ధిల్లి మనం ఆయన సన్నిధిలో ఎదిగి అనేక మంది బిడ్డలకు సువార్త చెప్తున్నాము. అంటే పరిశుద్ధ అపవాదుడు మన నుంచి తప్పించి మనలోకి రావటానికి ప్రవేశించడానికి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ కంచి వేస్తాడండి. అవును కదండి. మనం ఆయన నీతిని ఎతికినప్పుడు, మనం ఆయన ప్రేమను ఎతికినప్పుడు, ఆయన కృపను మనం వెతికినప్పుడు, అనేక మంది బిడ్డలకి ఆయన సువార్త ద్వారా మనం అనేక మంది బిడ్డలకి రక్షించబడి మనం చేసినప్పుడు అపవాదుడు మన చేతులకు రాడండి. ఎందుకంటే మనం చూసే పారిపోతాడండి. అంత గొప్ప ప్రేమ పరిశుద్ధాత్మ ప్రేమ. దేవునికే మహిమ కలుగును గాక. చూసారండి ఎంత చక్కని మాట రాయబడి ఉన్నదను. 145వ కీర్తన 17వ వచనంలో చూడండి, చక్కని అందమైన మాట రాయబడి ఉన్నది. యెహోవా తన మార్గముల అన్నిటిలోనూ నీతి గలవాడే, తన క్రియల అన్నిటిలోనూ కృప చూపేవాడు. Praise the Lord. చూసారండి ఎంత చక్కని మాట రాయబడి ఉన్నదను. కీర్తన గ్రంథం 145వ అధ్యాయం 17వ వచనంలోను యెహోవా తన మార్గముల అన్నిటిలోనూ నీతి గలవాడే, తన క్రియల అన్నిటిలోనూ కృప చూపేవాడే. చూసారండి, ఆయన మార్గం తెరిచేవాడు ఆయన, మార్గం చూపేవాడు ఆయన, అంటే గాయపరిచేవాడు ఆయన, గాయం స్వస్థపరిచేవాడు ఆయన. ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు కూడా లేరండి. అవును కదా. పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మనతోనే ఈ మాటలో మాట్లాడి మనల్ని ప్రేమ ద్వారా, కృప ద్వారా ప్రతి ఒక్క మాట ఆయన మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అండి. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి ఎంత గొప్ప అవకాశం అనేది.
ఎంత గొప్ప చక్కని మాటలండి. యెహోవా తన మార్గములు అన్నిటిలోనూ నీతిమంతుడే. అవును కదండి. మనం చేస్తున్న ప్రతి ఒక్క పనుల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానంతోనే ఉంటాడండి. అవును కదా. పరిశుద్ధాత్మ దేవుడు కృప లేకపోతే, ఆయన ప్రేమ లేకపోతే మనం ఈ భూమి మీద ఉంటామండి? ఉండలేము. ఎందుకంటే అపవాదుడి చేతుల్లో నలిగిపోయి, అపవాదుడి తలంపులు మునిగిపోయి, ఏమండి ఆయన చేసిన కార్యములన్నింటిలోనూ మనం పతనమైపోతామంటండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడు? ప్రియా నా కుమారులారా, మీరు ఇలాగ ఉండడం నాకు ఇష్టం లేదు, నీకోసమే నేను ప్రాణం పెట్టాను. మీరు ఈ లోకంలో ఉండకున్నట్లు నా రాజ్యంలో చేరేంత వరకు నేను ముందుగానే నా ఆయుష్యాన్ని సమర్థించుకుని, నా ప్రాణాన్ని అప్పగించుకుని, నా అంతటికి నేనే అందరికీ లొంగిపోయి, ఏమండి దేవుడు సూటిగానే మాట్లాడుతున్నాడు ఈ మాటలు. ఎందుకంటారా? పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తనకు తాను అప్పగించుకుని ప్రజల కొరకు ప్రాణం పెట్టి, ఏమండి ఆయన రక్తాన్ని మనందరి కోసం ఏమండి ప్రాణదానం చేసి గొప్ప త్యాగం చేసిన సర్వశక్తిమంతుడండి. అవును కదా. దేవునికే మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప ప్రేమ మనం పొందుకోకపోతే ఈ భూమి మీద బతకడం కూడా వేస్టే కదండి. అందుకే కదా ఈ భూమి మీద పాపం భయంకరంగా పెరిగిపోతుంది కనుక పరిశుద్ధాత్మ దేవుడు మెలకుపడమన్నాడండి మనల్ని. ప్రతి క్షణంలో మెలకుపడమన్నాడు, ప్రతి తలంపులో మెలకుపడమన్నాడు, ప్రతి ఒక్క ఆలోచనలో మెలకుపడమన్నాడు. ఎందుకంటే ఏ క్షణంలో మనం అంతరించిపోతామో తెలియదు, ఏ క్షణంలో మనము ముగించిపోతామో తెలియదు. ఇలాగా కొళ్ళు తెరిచి అలా కొళ్ళు తెరిచిలాగా మనము అంతమైపోతున్నాం. అవును కదండి. ఇంటి నుంచి బయలుదేరుతున్న క్షేమంగా తిరిగి వచ్చిన రోజులండి లేవు. ఏ క్షణంలో యాక్సిడెంట్లు అయిపోతుందో తెలియదు, ఏ క్షణంలో మనం మరణించిపోతున్నామో తెలియదు. మన కళ్ళ ముందర అనేక మంది కుటుంబం నశించిపోతున్నారు కదండి. సమస్యల నుంచి, బాధల నుంచి, దుఃఖం నుంచి, వేదన పడలేక, అప్పుల నుంచి విడుదల పొందలేక, ఏమండి అనేక మంది విధములుగా అనేక మంది కుటుంబాలు నశించిపోతున్నారు మన కళ్ళ ముందట. పరిశుద్ధాత్మ దేవుడు ఇక ఈ స్థితికి మనం ఉంచాడంటే దేవుని కృప. ఎందుకంటే మనం మన చనులో ఆయన రాజ్యం చేరేంత వరకు అనేక మంది కుటుంబాలు మనం రక్షించబడేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ స్థితిలో ఉంచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు రాజా, పరలోకపు తండ్రి, పరలోకపు దేవ, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. చక్కని మాటల ద్వారా మాతో సూటిగా మాట్లాడినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. నీ కృప ద్వారా మమ్మల్ని నీ చనులకు చేరుటకు తండ్రి, నీ రాజ్యం చేరేంత వరకు నీ సాక్షిగా జీవించబడే గొప్ప కృపను మాకు అనుగ్రహించినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. క్రమక్రమంగా నీ చనులు ఏ స్థితిలో ఎదగాలో, ఏ రకంగా ఎదగాలో మాకు నేర్పిస్తున్నందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. నీ ప్రేమ ద్వారా, నీ కృప ద్వారా నీ చనులు ఎల్లప్పుడూ నిరంతరం యుగయుగములకు కాచి కాపాడు గొప్ప కృపను మాకు ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. అపవాదుల చేతిలో చిక్కుకున్నట్లు, అపవాదుల తలంపులు పడుకున్నట్లు తండ్రి నాయన నీ కృప ద్వారా ప్రతి ఒక్క కుటుంబాన్ని లేవనెత్తబడి కృపను దయచేతండి. హేచయ్యా వందనాలు ప్రభు. నీ కృపగల హస్తం ప్రతి ఒక్క కుటుంబం పట్ల తాకండి తండ్రి ప్రభు. సమస్యలు అన్నింటి నుంచి విడుదల పొందే కృపను దయచేతండి. ఈ క్షణమంది ఎవరైతే ప్రయాణమే బయలుదేరి వెళ్తున్నారో ప్రతి ఒక్క ప్రయాణాల చుట్టూ కాచి కాపాడండి తండ్రి.
యేసు రాజా వందనాలు, ప్రేమగల రాజా వందనాలు, కృపగల రాజా వందనాలు తండ్రి. ఈ క్షణమందు ఎవరైతే నాయన ఐసీయూలో ఉండి హాస్పిటల్ సీరియస్ కండిషన్, ఏ రోగములతో, ఏ వ్యాధితో, ఏ గుండెపోటుతో, కిడ్నీ నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి యేసు నామం పేరట ఇప్పుడే ఈ క్షణమే స్వస్థత కలిగజేయను గాక. దేవాతి దేవ, రాజాకి రాజా, కృపల రాజా, దేశం చుట్టూ, రాష్ట్రం చుట్టూ, ప్రాంతం చుట్టూ, గ్రామం చుట్టూ, ప్రతి ఒక్క దేశం చుట్టూ ఎల్లప్పుడూ నీ కృప తోడుగా ఉండే కృపను దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు మారాలి ప్రభా, ప్రతి ఒక్కరు మారాలి తండ్రి, ప్రతి ఒక్క కుటుంబం మారాలి ప్రభా. నాయనా తండ్రి, నీ రక్తంలో కడగబడి నీ సాక్షిగా వాడబడే కృపను దయచేయి తండ్రి. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నిరంతరం యుగయుగములకు కాచి కాపాడు గొప్ప కృపను దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మన పరలోక నాథుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, మన పరలోకన యేసుక్రీస్తు కృప మనకు, మన కుటుంబములకు దేవుని ప్రేమ, దూతల కాపుదల ఎల్లప్పుడూ నిరంతరం కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు. ప్రేమతో గుడ్ నైట్.